వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామ బంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
నీ సింధూరం అభయప్రదం భవసాగర, నీ దివ్య రూపం మనుధైర్యము గుణసాగర. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే. నీ నామస్మరణం దివి మార్గము రణధీరుడా, నీ దివ్య చరణం మమ శరణము బలధాముడా. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే. కణకణమున నర నరమున నీవే, అణువణువున అడుగడుగున నీవే, హృదయమున నా ధైర్యం నీవే, అమావాస్యలో సూర్యుడు నీవే.
భజ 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 భజ
धारी वरनौ रघुवर विमल यशा जोदायक फलचारी। बुद्धिहीन तनु जानिकै सुमिरौ पवन कुमार। बल बुद्धि विद्या देव मोहि हरऊ कलेश विकार। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम, अंजनी पुत्र पवन सुत नाम। महावीर विक्रम बजरंगी, कुमति निवारे मूंज जनेऊ जाजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगबंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिवे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। आए श्री रघुवीर हरषि उर लाए, बहुत बड़ाए भरत सम तुम प्रिय भाई। सहस्र वदन तुमरो यस गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनरद शारद सहित आయేష, यम कुबेर दिगपाल जाते। कवि कोविद कहि सकै गाते। तुम उपकार सुग्रीवै कीन्हा, राम मिलाय राजपद दीन्हा। रानो प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुमरे तेते। तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे। अमित जीवन फल पावै, चारों युग परताप तुम्हारा। है प्रसिद्धि जगत उजियारा। तुम रखवारे असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पास, सदा रहो रघुपति के दासा।
సహకరించాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్ అన్న.
జై శ్రీరామ్ అందరికీ. నా పేరు శ్రీలతారెడ్డి. నేను వికారాబాద్ అన్న అనంతగిరి జిల్లా విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శిని. ఇక్కడ శోభయాత్ర నిర్వహించుకుంటున్నాము హనుమాన్ జయంతి సందర్భంగా. అనంతగిరి పట్టణం అంటే వికారాబాద్ పట్టణంలో అంగరంగ వైభవంగా ఈ శోభయాత్ర నిర్వహించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈరోజు హనుమాన్ జయంతి శోభయాత్రలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాము. అదే అదే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా హనుమాన్ జయంతిలో యువకులు ఎక్కువగా పాల్గొంటున్నారు. యువతకి ఏదైతే స్ఫూర్తి హనుమంతుడితో వస్తుందో ఆ స్ఫూర్తిని పొందేటటువంటి ప్రయత్నంలో భాగంగా హనుమంతుడి యొక్క శక్తి, హనుమంతుడి యొక్క యుక్తి, హనుమంతుడి యొక్క త్యాగము అన్నీ కూడా యువకులకు సిద్ధించాలని, హైందవ జాతి యొక్క సంఘటిత శక్తిని చాటాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. వికారాబాద్ లో కూడా బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో, ముఖ్యంగా హిందూ యువసేన ఆధ్వర్యంలో, హిందూ వాహిని ఆధ్వర్యంలో, హెచ్వైఎస్ ఆధ్వర్యంలో, వివిధ ధార్మిక క్షేత్రాల ఆధ్వర్యంలో, అన్ని హిందూ సంస్థల ఆధ్వర్యంలో మహిళలు, చిన్నపిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. అందరి ఆధ్వర్యంలో దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకు, తర్వాత ముఖ్యంగా సహకరించినటువంటి, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా శివాజీ జయంతి, హనుమాన్ జయంతి దిగ్విజయంగా ఈ శోభయాత్రలు నిర్వహించుకోవడానికి సహకరిస్తున్నటువంటి, ఇందులో పాల్గొంటున్నటువంటి, కష్టపడుతున్నటువంటి యువకులకి, యువకులందరికీ కూడా అనంతగిరి హిందువులందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నాన్న, మీరు ఇట్లనే కార్యక్రమాలు నిర్వహించాలి. ఆ హనుమంతుడి దీవెనలు నిండుగా మీకుంటాయి. ఆ అదే యుక్తితో, అదే శక్తితో, అదే ధైర్యంతో ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.